వైసీపీ కార్యకర్తలు ఏమని మాట్లాడుతున్నారో వినిపిస్తా చూడండి. మరి వీళ్ళని మనుషులు అనాలా, పశువులు అనాలా? మరి పిచ్చినా కొడుకులు ఎంత చదువుకున్నారో తెలియదు కానీ పైగా ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. ఈ లేగ్గలకి Nara Lokesh గారు ఎన్ని శాఖలకు మంత్రి, ఆయన పోర్ట్ఫోలియో ఏంటి, ఆయన చేయాల్సిన పని ఏంటి, అసలు అది కూడా అవగాహన లేదు వీళ్ళకి. ఒకసారి మాట్లాడుతున్నారు చూడండి, వినిపిస్తా.
ముఖ్యమంత్రి, సరే హోమ్ మినిస్టర్ కూడా ఆవిడ డిపార్ట్మెంట్స్ లోనే ఈ జాతీయ విపత్తులు లేకపోతే కెలామిటీస్ ఇవన్నీ వస్తాయనుకుందాం. హోమ్ మినిస్టర్ అధీనంలోనే, అంటే వాళ్ళ డిపార్ట్మెంటే వర్క్ చేస్తుంది అనుకుందాం. విద్యాశాఖ మంత్రికి ఏం పని అండి? విద్యాశాఖ మంత్రికి ఏం పని? ఎలివేషన్ కాకపోతే విద్యాశాఖ మంత్రికి ఏం పని? ఇంకా రమ్మని చెప్పు రవాణా శాఖ మంత్రిని, లేకపోతే కల్తీ మద్యం శాఖ మంత్రిని.
కాదురా కాదురా కుక్కల డాక్టరు, వీడు కుక్కల డాక్టరే అనుకుంటా, కుక్కల డాక్టరు పోలీసు డాక్టరు మొత్తానికి. నువ్వు అసలు డాక్టర్ ఎలా అయ్యేవారు నాకు అర్థం కావట్లా. విపత్తు సమయాల్లో తుఫాను కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు కలిసి పనిచేస్తే ఆ మాత్రం ఏమైనా అవగాహన ఉందా నీకు అసలు? ఎందుకు మాట్లాడతారు, ఏం మాట్లాడతారో అవగాహన లేకుండా మాట్లాడతారో, లేదంటే వినటానికి గొర్రెలు ఉన్నారులే, రాష్ట్రంలో పెద్దగా చదువుకోని వ్యక్తులు ఉన్నారు, మనం ఏం చెప్పినా సరే జనం నమ్ముతారులే, కనీసం ఈ విష ప్రచారాన్ని సగం మంది వరకు తీసుకెళ్ళినా కానీ సరిపోద్దని విష ప్రచారం కాదా? Nara Lokesh గారు విద్యాశాఖ మంత్రితో పాటు IT minister కూడా, ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ శాఖ కూడా ఆయనదే, అలాగే R T G R T G S, real time governance కదా. వీటన్నిటికీ ఈ శాఖలన్నింటికి Nara Lokesh గారే కదా మంత్రి గారు. మరి విపత్తు సమయాల్లో ఏ ఏ శాఖలు కలిసి పనిచేస్తాయి? డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఏ ఏ శాఖలు పనిచేస్తాయి నీకు? హోంశాఖ, హెల్త్ డిపార్ట్మెంటు, పురపాలక సంఘం, పంచాయతీరాజు, అలాగే IT, RTGS, ఇవన్నీ కలిపే కదా. ఇవన్నీ కలిపి రాష్ట్ర ప్రజలను ఎలా కాపాడాలి, ఈ విపత్తు నుంచి ప్రజలను ఏ విధంగా బయటేయాలి, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదు అని కదా అన్ని శాఖలతోని కలిసి కూర్చొని సమన్వయంగా వాళ్ళంతా కూడా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఎలా కాపాడాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే ఏంట్రా మీ ఏటు నాకు అర్థం కావట్లా. కేవలం Nara Lokesh గారి పైన ఒక వృద్ధుడి కార్యక్రమం అండి. కేవలం విద్యాశాఖ మంత్రికి ఏం పని అని మాట్లాడతాడు. గూగుల్లో కొట్టాను రా, ఆయన శాఖలు ఏంటని మీకు తెలిసి వస్తాయిగా. మరీ ఇంత లేక ఎదవాలని చెప్పేసి నేను అనుకోలే. పైగా వీళ్ళంతా కూడా విదేశాల్లో సత్తారు ఎదవలు, విదేశాల్లో మళ్ళీ మరి ఈ లేఖితనంతో, ఈ అరాకొర బుర్రలతోటి, ఈ పీత బుర్రలతోటి వీళ్ళు విదేశాల్లో వెళ్ళి ఎలా ఉద్యోగాలు చేస్తున్నారు నాకు ఇప్పటికీ అర్థం కాదు. సరే మేమంటే పెద్దగా చదువుకోలేదురా, మేము అంత చదువు మేము చదువుకోలేదు, కొద్దో గొప్ప ఉన్నతలో అప్పుడున్న స్తోమతను బట్టి ఆ బళ్ళోకి వెళ్ళమన్నా కానీ అప్పుడు వెళ్ళి చచ్చిపోలేం కాదులే, గుడి మీద పుస్తకాలు పెట్టి తాటర్లు వెనకాతల గిట్టర్ల వెనకాల తిరిగి వాళ్ళు అప్పుడు పెద్ద చదువుకోలేదు. మీరు బ్రహ్మాండంగా చదువుకున్నారు కదా, మరి ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి పోయే కాలం ఏంట్రా?
పది మందికి చెప్తే ఇబ్బందా, చచ్చిపోతారా? ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పలేము. వీళ్ళు ఒక పెద్ద ప్లాన్ వేసుకున్నారు. వీళ్ళు వేసిన ప్లాన్ ఫెయిల్ అయింది, వర్కౌట్ అలా చాలా ఎక్స్పెక్ట్ చేశారు. ఈ తుఫాన్కి ఈ ఈ సందర్భంలో ఈ సమయంలో తక్కువలో తక్కువ ఒక నలభయో యాభై శవాలు దొరికేస్తాం మనకి, శవరాజకీయం చేద్దామని చెప్పేసి అని బోల్డ్ అని ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలన్నిటిపైన కూడా nara lokesh గారు నీళ్లు చల్లేశారు. ఇప్పుడు ఎవరు మాట్లాడినా nara lokesh గారి గురించే మాట్లాడుతున్నారు. విపత్తు సమయాల్లో chandrababu naidu గారు ఎలా అయితే చర్యలు తీసుకుంటారో nara lokesh గారు కూడా ఆయన శాఖలకు సంబంధించి ఆయన బాధ్యత ఆయన నెరవేరుస్తారు అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు జగ nara lokesh గారిని ఎప్పుడైతే పొగడడం మొదలెట్టారో ఇలా కడుపుమంట మొదలైపోయింది. ఇంకా వచ్చేసారు ఇంకా అరాకొరా తెలివితేటలు వేసుకుని ఇంకా ఆయనకేం సంబంధం ఆయనకేం సంబంధం రాత్రి నుంచి రుద్దుతున్నారండి మెల్లిగాన. ఏదో రకంగా మొత్తం ప్రభుత్వాన్ని అంతా కూడా వెనకాతలోని nara lokesh గారే మెయింటైన్ చేస్తున్నారనో, లేదంటే ఎలివేషన్లోనో, లేదంటే రుద్దేస్తున్నానో రుద్దాల్సిన అవసరం లేదు. nara lokesh గారిని ఎవరిపైన ఎవరో రుద్దాల్సిన అవసరం లేదు. ఆయనకున్న మెచ్యూరిటీలో మీకు పదో వంతు కూడా ఉండదు. చూడు ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన మొన్న. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కొంతమంది వైసీపీ నాయకులు కార్యకర్తలు ఇలా మాట్లాడుతున్నారంటే ఇది రాజకీయాలు మాట్లాడే సందర్భం కాదు, తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏ ఒక్కరు కూడా చనిపోకుండా చూడాలి. ఇది ప్రాణాపాయ స్థితిలోకి వచ్చింది. ఇది కొంతమందికి మనం అశ్రద్ధగా వ్యవహరిస్తే కనుక ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటుంది. సో ఏ ఒక్కరు కూడా చనిపోకూడదు, ఎక్కువ ప్రాణ నష్టం జరగకూడదు, ఆ విధమైన చర్యలు తీసుకుందాం, అందరితోనే కలుసుకోలుకునే అందరినీ కలుపుకునే వెళ్దాం మనం. రాజకీయాలు ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, ఇది రాజకీయాల గురించి మాట్లాడే సందర్భం కాదని చెప్పేసి అని ఆయన అంత మెచ్యూరిటీగా మాట్లాడితే వీళ్ళు ఎగ్గర్లు వచ్చి ఇక్కడికి వచ్చి ఆయనకే సంబంధం అంటారండి. మరి మీకు బుర్ర ఉందన్నారా, మీరు గొర్రెలా, లేదంటే మీరు కావాలని చెప్పేసి మీ కార్యకర్తలను గొర్రెలు చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడమనండి ఇవే మాటలు. ఇవాళ సాక్షిలోని why YSRCP party official పేజీలోని మాట్లాడుతున్నారు కదా మీరంతా కూడా. జగన్మోహన్ రెడ్డి నువ్వే మాటలు మాట్లాడమనండి, nara lokesh గారికి ఏం సంబంధం అని చెప్పేసి అని. గతంలో ఆర్టీజీఎస్ అనేది ఏమైనా పనిచేసిందా? పూర్తిగా మొత్తం స్వస్తి పలికేశారు, దానికి తాళాలు వేసేసారు, మూసేశారు. పేటీఎం కార్యకర్తలకే ఉద్యోగాలు ఇచ్చారు అంతే, జీతాలు ఇచ్చారు. ఆర్టీజీఎస్ని అడ్డం పెట్టుకొని పేటీఎం కార్యకర్తలకు జీతాలు ఇచ్చారు. అంతకుమించి మీరు పీక్స్ వచ్చింది ఏమీ లేదు అక్కడ. విపత్తు సమయాల్లో దిక్కుమాల యాదవులకి ఏ ఏ శాఖలు పనిచేస్తాయి ఏంటి అనేది కూడా ఒక అవగాహన లేదు. వీళ్ళు రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడేవాళ్ళు. మేమే నిశానిగాలం అనుకుంటే మాకంటే నిశానిగాలు కొద్దిగా గొప్ప మేమే నయం. ఇంకా ఏది పడితే అది అడ్డగోలుగా, ఏది పడితే అడ్డగోలుగా విష ప్రచారాలు చెయ్యం, లేనిది మాట్లాడడం, ఉన్న ఉన్నట్టుగా మాట్లాడతాం, ఓపెన్గా మాట్లాడతాం, ఇది ఉంటే ఇది మాట్లాడతాం, లేదు ఆ అంశం పైన మాట్లాడదలుచుకోలేదా మాట్లాడడం, సైలెంట్గా ఉంటాం. మాట్లాడే వాళ్ళు బోల్డ్ మంది మాట్లాడతారు, మాట్లాడినివ్వండి. రైట్, అది తప్పని మాకు తెలిసిందనుకో మాట్లాడండి, దాని గురించి మాట్లాడడం. అలా మీరు సైలెంట్గా ఊరుకోండి.
ఏదో ప్రజలకు మేలు జరిగింది. నిజంగా మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఇలాంటి సందర్భాల్లో ప్రజలకు మేలు జరిగినప్పుడు పోన్లేరా బాబు, రాజకీయాలు పక్కన పెడితే రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు, ప్రజలంతా సేఫ్గా ఉన్నారు, ప్రభుత్వం బాగా పనిచేసిందని మెచ్చుకోవాలి. లేదు మీకు మెచ్చుకునే అలవాటు లేదు, సైలెంట్గా ఉండండి, చూడండి ఏం జరుగుతుందో. రాజకీయాలు చేయాల్సిన సందర్భం వచ్చినప్పుడు రాజకీయాల గురించి మాట్లాడండి. అనవసరంగా దీని గురించి మాట్లాడి మీ ఎదవ తెలివితేటలు బయటపడడం తప్పితే దీనివల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా? రాత్రి నుంచి రుద్దేస్తున్నారండి. అట్లా మెయిన్ మెయిన్ జర్నలిస్టులు, పైగా అడేం చదువుకున్నాడో తెలియదు, జర్నలిస్ట్ అట్టాగైపోయాడో తెలియదు. విద్యాశాఖ మంత్రితో పాటు Nara Lokesh గారు IT minister కూడా కదా, అలాగే ఆర్టీజీఎస్ కూడా ఆయనే కదా, ఆ శాఖ కూడా ఆయన దగ్గరే ఉంది కదా. మరి ఇన్ని తెలిసి మీకు తెలుసా తెలీదా? లేదంటే కావాలని చెప్పేసి ప్రజల్లో కదా ఒక రకమైన వ్యతిరేకత తీసుకెళ్దామనా? ఉన్నది చెప్పండి, రేపొద్దున మీకే నష్టం. ఇవాళ మనం ఏది పడితే అది విష ప్రచారం చేసుకుంటూ వెళ్తే రేపొద్దున మీ దాకా వస్తే మిమ్మల్ని కూడా అలాగే అంటారు కదా. మీ హయాంలో అన్నిటికీ ఒకడే మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, సకల శాఖ మంత్రి. ఏది వచ్చినా మొట్టమొదటిగా మనోడే మాట్లాడేవాడు. ఏంట్రా సంబంధం అంటే మా అధికార ప్రతినిధి మాట్లాడకూడదా, మాట్లాడతాడని చెప్పేసి అడ్డగోలుగా వాదించేవారు. ఇవాళ ఎవరి శాఖకు సంబంధించి వాళ్ళు పనులు చేసుకుంటూ వెళ్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు, వివరిస్తున్నారు, అడ్డగోలుగా మాట్లాడట్లా. Nara Lokesh గారు Nara Lokesh గారికి శాఖకు సంబంధించి ఆయన క్లియర్గా ప్రెస్ ముందు మాట్లాడేటప్పుడు కేవలం ఆయన శాఖకు సంబంధించి మాత్రమే మాట్లాడుతున్నారు. ఇక మా శాఖలో ఇలా జరుగుతుంది, నేను వచ్చిన తర్వాత ఇలా చేస్తున్నాను, పరిశ్రమలు తీసుకొస్తున్నాను, ఇంకొకటనో ఇంకొకటనో ఆయన శాఖకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఆయన అప్పటి వరకు ఏదైతే పని చేసుకుంటూ వచ్చాడో దాన్ని వివరిస్తూ క్లియర్గా కూలంకుషంగా అర్థమయ్యేటట్టు ఆయన చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ హెల్త్ మినిస్టర్ కావచ్చు, ఇంకొక మినిస్టర్ కావచ్చు, ఏ శాఖకు సంబంధించిన ఆ శాఖ మంత్రులు ఏం చేస్తున్నారా అంటే వాళ్ళ శాఖల గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎవడైనా శాఖల గురించి కానీ, ఆ శాఖలో జరిగిన పనుల గురించి కానీ, ఆయా శాఖలకు సంబంధించి పట్టుమని పది నిమిషాల పాటు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మంత్రి ఎవడైనా ఉంటే చూపించండి. ఏం మాట్లాడారు? నీ అమ్మ మొగుడు, ఆడమ్మ మొగుడు, ఆడెక్క ఆడాలి, నోట్లో ఐస్ క్రీములు పెట్టుకున్నారా, వాడేదవా ఈడేదవా అని చెప్పేసి మంత్రుల చేత బూతులు తిట్టించారు. అసెంబ్లీలో గొర్రెల చేత, గొర్రెల అంటే అనిల్ కుమార్ యాదవ్ లాంటి వ్యక్తుల చేత ఎతుకు, జల్లెడి పెట్టి ఎతుకు దొరుకుద్ది పెద్ద పెద్ద కేకలు. నిజంగా నా చిన్నతనంలో నేను గొర్రెల సినిమా చూశాను మా చిన్నప్పుడు. మా ఊరు పక్కన లంకల కోడేరు అని చెప్పేసి ఒక ఊరు ఉంటుంది, వెంకట్రామ థియేటర్ ఉండేది. చిన్నప్పుడు స్కూల్ తీసుకెళ్ళారన్నమాట స్కూల్కి, అక్కడికి ఆ సినిమాకి, గొర్రెల సినిమాకి. పెద్ద పెద్దగా అరిచేసేది, ఇంకా గుండ్లు బాధేసుకొని. ఆ మాదిరిగా అసెంబ్లీలో అరిచేసేది. ఎతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు, ఎతికించేశారు. అలాగా మంత్రులు అయ్యిండి బూతులు ఎటకారం, బూతులు ఎటకారం, బూతులు ఎటకారం, ఇదే సరిపోయింది. చేసి వచ్చింది ఏం లేదు, ఇంకా అయిపోయింది, అక్కడితో క్లోజ్. వాళ్ళు ఏదో ప్రజలకు కాస్త మంచి జరుగుతుంది, ఏదో ఆ శాఖల గురించి ఏదో కాస్త ప్రజలకు ఏదో అవగాహన కల్పిస్తున్నారు, తెలియనివ్వండి.
మనం ఎలాగా ప్రజల చేతుల్లో, మనం ఎలాగ ఏలుముద్రగలమే, మనం ఎలాగా ప్రజలకు ఏది వివరంగా చెప్పే ప్రయత్నం చెయ్యం. కాస్త ఇప్పుడు ప్రభుత్వం ఆ శాఖలకు సంబంధించి ఏం జరుగుతుంది, ఏం జరుగుద్ది, ఏ శాఖ ఎలా పనిచేస్తుంది, ఏ మంత్రి ఏం చేయాలనేది వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో కాస్త అవగాహన తీసుకురండి, చెప్పండి. ఎంతసేపు కూడా ప్రజలు అవగాహన తెచ్చుకోకూడదు, ఎంతసేపు మొద్దుల్లాగా ఉండాలి, మనమే ఆ కొద్దో గొప్ప తెలివైన మనమే ప్రవర్తించాలి. మనం చెప్పే నాలుగు మాటలు మనం విపరీతంగా సె సెటైరికల్గా ఉంటే సరిపోద్ది. ఇంకా మనల్ని మించిన మేధావి ఎవడం అని ఉద్దేశమా? ఏం దిక్కుమాలతనం అండి, ఏం లాజిక్లు ఇవన్నీ కూడా. ప్రజలకు పట్టుమని వివరించి చెప్పండి. రాజకీయాల సంగతి రాజకీయాలు పక్కన పెట్టేసేయండి. ఇవాళకి కూడా మెజారిటీ తొంభై శాతం, ఎవడెన్ని రకాలుగా అనుకున్నా సరే తొంభై శాతం. ఇవాళ మనం ఎక్కడికైనా ఒక ప్రభుత్వ కార్యాలయానికి వెళ్తే సొంతంగా మనం ఒక ఫామ్ ఒకటి ఫిలప్ చేయలేం. ఎక్కడ దాకా ఎందుకు, బ్యాంకుకి వెళ్తే మనం డిపాజిట్ చేయడానికి చిట్టి మీద రాస్తాం కదా, చాలామంది ఇవాళకి కూడా అది ఫిల్ చేయలేరు, రాదు. కాస్త అవగాహన చెప్పండి, అవగాహన తెలియజేయండి, చెప్పండి. ఏమైనా తెలియకపోతే కనుక ఇలా చేయాలని చెప్పి అవగాహన నేర్పించండి. అదేం లేదా, మనం ఇలా తగలడ్డాం కాబట్టి ఇలా అంతగా ఇలా తగలబడ్డారు. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా విష ప్రచారాలు చేసుకుంటూ రుద్దెత్తు మీలాంటి వ్యక్తులు నిజంగా రాష్ట్రంలో రాజకీయాలు చేస్తున్నారంటే సిగ్గుపడాలి మేము. తెలియజేయండి, శాఖల గురించి వివరంగా చెప్పండి. ప్రతి పౌరుడు కూడా తెలుసుకోవాల్సిన అంశాలు ఇవి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితినో ఇంకొకటనో ఇంకొకటనో కూలంకుషంగా ఎవడి ఎవడికి వచ్చింది అది చెప్పండి. నీకు తెలుసా, నువ్వు చదువుకున్నావు కదా బ్రహ్మాండంగా చెప్పు, నీకేం తెలుసు నువ్వు అది చెప్పు. అలాగే ఇంకొకటి ఎక్కడికైనా ఏదైనా ఎక్కువ తెలిసిందనుకో నీకంటే వాడు చెప్తాడు, వాడు చెప్పింది కూడా వింటాం, నేర్చుకుంటారు, తెలుసుద్ది. వాళ్ళ వాళ్ళ హక్కులు వాళ్ళకి తెలుస్తాయి. ఓహో ఇది మా హక్కురా బాబు అని చెప్పేసి అని. మరీ తరతరాలుగా ఇంక దశాబ్దాల కాలం జరిగినా సరే ఇంక ఎవడేం చెప్పినా కానీ ఇదే నిజమేమో అని చెప్పేసి అని షేర్ చేసే గొర్రెల మంద కొంతమంది ఉంటారు. వాళ్ళని వాళ్ళని ఆనందపరచడానికి మీలాంటి యాదవులు ఏదో రకంగా విష ప్రచారం చేయాలి, ఏదో రకంగా రుద్దేయాలి, రుద్దేసి మా మీదనే వేసేయాలి, మన సునకానందం అంతే. దయచేసి మీ లేఖితనాన్ని బయట పెట్టుకోమాకంటారా. ఇంక ఇలాంటి ఏమైనా యాసాలు ఏమైనా ఉంటే ఇక్కడితో కట్టిపెట్టేసి జగన్మోహన్ రెడ్డిని రమ్మనండి, రాష్ట్రంలోకి రమ్మని. మీరు రాష్ట్రంలో రాజకీయాలు చేయండి, ఉన్నది చెప్పండి, ప్రజలకు అవగాహన కల్పించండి. ఎవరు ఎలా చేస్తున్నారు, ఎవరు ఏం చేయాలి, మంత్రులు అంటే ఏంటి, మంత్రి శాఖలు ఏంటి, ఆ శాఖలకు సంబంధించి ఏం జరుగుద్ది, దానివల్ల ప్రజలకు ఏంటి ప్రయోజనం, ఇలాంటి అంశాల గురించి ఏదైనా తెలిస్తే చెప్పండి, చెప్పే ప్రయత్నాలు చేయండి. మరి ఇలా దిక్కుమాలతనంగా ఏదో ట్రోలింగ్లు చేయమాకండి, చిరాగ్గా ఎబ్బెట్టుగా.